హాయ్ అండి, ఈరోజు ఎర్లీ మార్నింగ్ మా లంచ్ బాక్స్లో కర్రీ ఏంటో చూసేద్దామా. Cauliflower curry. First stove వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేయించాను. అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగనిచ్చాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేడి నీటిలో కొంతసేపు వేయాలి, ఉప్పు వేసి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిందా కదా, కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. వాటర్ వేయకుండా చేస్తున్నాను కర్రీ. బాగా మగ్గనివ్వాలి కాలీఫ్లవర్ని. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. చూసారుగా, బాగా మగ్గింది కాలీఫ్లవర్. నా ఛానల్ subscribe చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఈ వీడియోని like చేయండి, share చేయండి. ఇప్పుడు కొద్దిగా కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొద్దిగా తక్కువనే వేస్తున్నాను. కాలిఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకున్నాను. చూసారుగా ఎంత బాగుందో కాలిఫ్లవర్ కర్రీ. చాలా సాఫ్ట్గా కుక్ అయింది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలామంది subscribe చేయకుండా వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ subscribe చేయండి, వీడియోని like చేయండి.